హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు మనం ఇంకొక ఇంపార్టెంట్ java feature గురించి డిస్కస్ చేద్దాం. అదేంటిదంటే try catch with resource. ఇది బేసిక్గా చాలా తక్కువ మంది వాడతాం, మనకంత న్యాచురల్గా రాదు, కానీ ఇది ఒక హిడెన్ జెమ్. నా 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 ఆలోచన లోపల ఇది ఒక హిడెన్ జెమ్. ఎందుకు అని చెప్పి నేను చెప్తా, ఓకేనా? సో ఇది ఏంటిదంటే alternative to try catch and finally block. So మనకు ట్రై క్యాచ్ సింటాక్స్ ఎట్లుంటుంది? ట్రై చే ట్రైలో పెడతాము కోడ్, ఏమన్నా ఎక్సెప్షన్ వస్తే దాన్ని క్యాచ్ చేయడానికి మనం క్యాచ్ ఇక్కడ వాడతాం, పెట్టేస్తాం. ఓకే, అండ్ ఆప్షనల్గా మనకేముంటుంది? ఫైనల్లీ బ్లాక్ ఉంటుంది. It's a optional block, అంతేనా కదా? Optional block in my case. Let me put it here as a as a optional block. Okay, so ఒక సినారియో తీసుకుందాం. ఇక్కడ ఏంటిది అంటే, let's say నాకు ఒక ఫైల్ ఉందబ్బా. ఓకే, ఈ ఫైల్ని నేను ఏం చేయాలి, నా java కోడ్ లోపల రీడ్ చేయాలి. ఓకేనా, ఇక్కడ నేను రీడ్ చేయాలి. సో దీనికోసం ఏం వాడతా నేను, ఫైల్స్ రిలేటెడ్ వాడతా. అండ్ దీనికోసం నేను వాడేది ఏంటిది, ఇక్కడ ఇక్కడ ఫైల్స్ బఫర్ రీడర్ వాడతా నేను, అంతేనా కదా? బఫర్డ్ రీడర్ రీడర్ ఇవన్నీ ఇవన్నీ ఏంటిది, స్ట్రీమ్స్ ఇవన్నీ. ఓకేనా, ఈ స్ట్రీమ్స్ అనేవి మనము ఖచ్చితంగా ఇక్కడ ఏం చేయాలి, ఫైనల్లీ బ్లాక్ లోపల అయిపోయినాక ఖచ్చితంగా నేను దాన్ని క్లోజ్ చేయాల్సిందే విత్ the help of ఏంటిది, with the help of close method. ఓకేనా, ఆ క్లోజ్ మెథడ్ వాడేసి నేను ఫైనల్లీ బ్లాక్లో ఖచ్చితంగా క్లోజ్ చేయాలి. చెయ్యకపోతే ఏమవుతుంది అంటే బేసిక్గా ఏమవుతుంది, ఒక రిసోర్స్ క్రంచ్ అనేది జరుగుతుంది. ఎందుకు, ఆ రిసోర్స్ ఆ కనెక్షన్ అనేది అట్లనే ఉంది అట్లనే ఉంది కాబట్టి రిసోర్స్ క్రంచ్ అనేది జరుగుతుంది. Resource crunch. Okay, let's say ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఏంటిది అంటే ఒక డీబీ కాల్ అబ్బా. ఓకే, ఒక డీబీ కాల్ నువ్వు చేస్తున్నావు. ఓకే, సో ఈచ్ టైం ఆ బ్లాక్ వచ్చినప్పుడు డీబీ కాల్ అనేది జరుగుతుంది. ఓకే, కాల్ జరిగినప్పుడు ఒక కనెక్షన్ అనేది యాక్టివ్గా ఉంటుంది. ఓకే, కనెక్షన్ యాక్టివ్. ఇది నీ ప్రాజెక్ట్ లోపల per day per day five thousand times అవుతుంది అనుకుంటే, ఫైవ్ థౌజండ్ టైమ్స్ అది ఆ ట్రై క్యాచ్ అయిపోయినాక ఫైనల్లీ లోపల క్లోజ్ అయిపోవాలి. లేకపోతే ఏమవుతుంది, ఈ five thousand active five thousand active connections ఉంటాయి. ఇవన్నీ యూజ్లెస్ మళ్ళీ, ఎందుకంటే నేను వాడట్లేదు కాబట్టి. ఓకే, సో దీనివల్ల ఏమవుతుంది, డీబీ అనేది జామ్ అయిపోయేసి స్లో అయిపోతుంది స్లో అయిపోతుంది అండ్ రిసోర్స్ క్రంచ్ అనేది జరుగుతుంది, అంతేనా? రిసోర్స్ క్రంచ్ జరుగుతుంది only when you have not handled properly. Properly ప్రాపర్గా హ్యాండిల్ చేయకపోతే, ప్రాపర్గా హ్యాండిల్ చేస్తే well and good, not a big deal, ఓకేనా. కానీ హ్యాండిల్ చేయకపోతే ఎంత పెద్ద థింగ్ ఉంది ఫైనల్లీ బ్లాక్తోని. సో దీన్ని ఓవర్కమ్ చేయడానికి java ఒక ఫ్యూచర్ తెచ్చింది, దాన్నే ట్రై క్యాచ్ విత్ రిసోర్స్ అంటున్నాం, ఓకేనా. ఈ ట్రై క్యాచ్ విత్ రిసోర్స్ అనేటువంటి ఇది అనుకుందాం suppose feature, okay. Try catch with resource అనే సింటాక్స్ ఎట్లుంటుంది అంటే ఇట్లుంటుంది. ట్రై ఇది, okay, let me put here, okay, ఇక్కడ ట్రై క్యాచ్ అంతే. మనకు దీంట్లోపల ఫైనలీ అనేది ఉండదు. ఇక్కడ ఈ ఈ దీంట్లోపల మనం ఏం చేస్తాము అంటే, let's say నేను ఒక బఫర్డ్ రీడర్ని తీసుకున్నా, ఓకే, బఫర్డ్ రీడర్ స్ట్రీమ్ని తీసుకుంటే ఏమవుతుంది, బఫర్ రీడర్ అనేది ఒక స్ట్రీమ్ కాబట్టి ఈ క్యాచ్ అయిపోయినాక, ఈ పీస్ ఆఫ్ కోడ్ అయిపోయినాక ఈ బఫర్డ్ రీడర్ అనేది ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా ఏమైపోతుంది అంటే క్లోజ్ అయిపోతుంది. ఓకే, క్లోజ్ అవుతుంది without without you know your intervention. అంటే నీ కోడ్ లేకపోయినా, ఆ ఫైనలీ బ్లాక్ లోపల నువ్వు ఎక్స్ప్లిసిట్గా మెన్షన్ చేయకపోయినా automatically it got closed because because try catch with resource అనేటువంటిది ఆటో క్లోజబుల్ అనేటువంటి ఇంటర్ఫేస్ని ఇంప్లిమెంట్ చేస్తుంది, చూపిస్తుంది. ఓకే, క్లోజబుల్ ఇంటర్ఫేస్ని ఆటోమేటిక్గా అదే ఇంప్లిమెంట్ చేసుకుంటుంది. ఓకేనా. ఇప్పుడు మనం సింటాక్స్లోకి వస్తే ఇది try catch. Okay, try catch లోపల ట్రై క్యాచ్ విత్ రిసోర్స్. ఇక్కడ ఏం చేస్తున్నా నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఒక బఫర్డ్ రీడర్ని క్రియేట్ చేసుకున్నా, ఈ ఫైల్ నుంచి నేను రీడ్ చేస్తున్నా. ఇంకొకటి ఏం చేస్తున్నా, బఫర్డ్ రైటర్ పెట్టుకున్నా, ఆ ఫైల్లోకి ఈ ఫైల్లోకి నేను రాస్తున్నా సింపుల్గా. అంటే ఇన్పుట్ అనే ఫైల్ నుంచి రీడ్ చేసుకొని అవుట్పుట్ అనేటువంటి ఫైల్లోకి నేను రాసుకుంటున్నా. కానీ ఇక్కడ నేను క్లోజ్ చేస్తున్నానా? క్లోజ్ చేయట్లేదు. ఎందుకు అంటే ట్రై క్యాచ్ అనేది try catch with resource, okay, try catch with resource, okay, try catch resource ఈ ఆటో క్లోజబుల్ ఇంటర్ఫేస్ని ఇంప్లిమెంట్ చేస్తుంది ఆటోమేటిక్గా. ఇది చూసినట్లయితే వన్ పాయింట్ సెవెన్లో యాడ్ అయింది. దీంట్లో మనకు ఒక మెథడ్ ఉంటుంది, క్లోజ్ అనేటువంటి మెథడ్. ఓకేనా. సో ఇది నేను చెప్తుంది. ఒకవేళ లేకపోతే ఈ ట్రై క్యాచ్ ఈ try catch with resource syntax లేకపోతే నువ్వు దీన్ని ఎట్లా హ్యాండిల్ చేస్తావు అంటే I will show you.
Let me put it here. నేను ఏం చేస్తా అంటే ట్రై క్యాచ్ విత్ రిసోర్స్ లేకపోతే ఈ పీస్ ఆఫ్ కోడ్ మొత్తం నాకేమైపోతుంది, ఈ పీస్ ఆఫ్ కోడ్ సింపుల్గా ఇక్కడికి వచ్చేస్తుంది. ఓకే, ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ ఇది బాగానే ఉంది చూడ్డానికి, అంతా ఎవ్రీథింగ్ is good, ఇది వర్క్ అవుతుంది. కానీ నువ్వు ఫైనలీ బ్లాక్ పెట్టలేదు కదా. ఫైనలీ బ్లాక్ పెట్టకపోవడం వల్ల ఏమవుతుంది, ఈ స్ట్రీమ్ అనేది, ఈ రెండు స్ట్రీమ్స్ ఉన్నాయి కదా, బఫర్డ్ రీడర్ బఫర్డ్ రైటర్ అనే స్ట్రీమ్స్ అట్లనే యాక్టివ్గా ఉండిపోతాయి. That is a major problem. So నువ్వేం చేయాలి, ఇక్కడ ఫైనలీ బ్లాక్ పెట్టేసి నువ్వేం చేసుకోవచ్చు, బీఆర్ డాట్ క్లోజ్. ఓకే, ఇవి ఇవి రెండింటిని నువ్వు పైన పెట్టుకోవాలి. ఫస్ట్ పైన పెట్టుకుంటే నీకు యూజ్ అవుతుంది. Okay, so let me put that, control C. Okay, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు, సింపుల్గా ఫైనలీ బ్లాక్ లోపల బీఆర్ డాట్ క్లోజ్ అంటావు అండ్ బీడబ్ల్యూ డాట్ క్లోజ్ అంటావు. అంటే buffered reader dot close, buffered writer dot close అంటావు. ఓకే, ఇట్లా నువ్వు చేసుకోవచ్చు, not a big deal. Okay, కానీ ఎప్పుడు అంటే దీనికి కూడా మళ్ళీ ఇక్కడ నువ్వు ఇనిషియలైజ్ చేస్తున్నావు కదా, ఇక్కడ నువ్వు ఇనిషియలైజ్ చేయాలి. ఓకే, సో ఒకవేళ not null అయితే నువ్వు క్లోజ్ చేసుకోవచ్చు, లేకపోతే అది మళ్ళీ ఒక ఎక్సెప్షన్ అంటది. Okay, B R not is equal to null అని చెప్పి పెట్టేసుకొనేసి నేనేం చేస్తా, సింపుల్గా క్లోజ్ చేస్తా. అట్లనే ఇది కూడా నేను పెట్టుకుంటా. ఓకేనా, ఇక్కడ చూడు మళ్ళీ ఇంకొక సిగ్నేచర్, ఇంకొక ఎక్సెప్షన్ అనేది ఇది అడుగుతుంది, ఐఓ ఎక్సెప్షన్ అడుగుతుంది. సో ఇట్లా కొన్ని కొన్ని థింగ్స్ అనేవి ఉంటాయి అబ్బా. ఇదంతా కూడా ఏంటిది అంటే బాయిలర్ ప్లేట్ కోడ్ నాకు, ఎందుకంటే నేను మాన్యువల్గా హ్యాండిల్ చేస్తున్నా. ఇట్లా కాకుండా నేను ట్రై క్యాచ్ విత్ రిసోర్స్లో పెట్టుకున్నట్లయితే ఈ లైన్ సిక్స్టీ ఫోర్కి వచ్చినాక ఆటోమేటిక్గా బీఆర్ బీడబ్ల్యూ అనేది క్లోజ్ అయిపోతుంది. అది యూజ్. ఇంకొకటి అంటే ఏ ఆర్డర్లో క్లోజ్ అయిపోతుంది, ఫస్ట్ బీడబ్ల్యూ క్లోజ్ అయిపోతుందా, ఆ బీఆర్ క్లోజ్ అయిపోతుందా? బీడబ్ల్యూ బీఆర్ అంటే ఇక్కడ ఏంటిది, buffer reader buffer writer. Okay, so first కింద ఉన్నది క్లోజ్ అయిపోతుంది, దాని తర్వాత దాని పైన ఉన్న దానికి క్లోజ్ అయిపోతుంది. సో ఆర్డర్ అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా, సో ఇదొక బ్యూటిఫుల్ ఫీచర్ ఫ్రెండ్స్, మీరు ట్రై చేస్తే గిట్ట చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చాలాసార్లు మనం ఇగ్నోర్ చేస్తాం. And most of the cases, ఏ కేసులో మనం దీన్ని వాడాలి అంటే ఎప్పుడైతే ఈ స్ట్రీమ్స్ రిలేటెడ్ ఉంటాయో, ఎప్పుడైతే ఈ కనెక్షన్ రిలేటెడ్ ఉంటాయో, అంటే ఆ స్ట్రీముని ఆ కనెక్షన్ని క్లోజ్ చేయాల్సిన సినారియో ఉంటుందో అప్పుడు వీటిని వాడడం అనేది చాలా చాలా యూస్ఫుల్. దీనివల్ల ఏమవుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఈ బాయిలర్ ప్లేట్ కోడ్ అనేది మనకు అవసరం ఉండదు, అట్లా మెయింటెనెన్స్ అనేది ఎక్కువ అవుతుంది, ఈజీ అయిపోతుంది మెయింటెనెన్స్ అనేది అట్లా. ఓకేనా, hope you got this point, hope this is useful. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.